ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ మండలంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పనిచేస్తున్న మధ్యాహ్నం భోజన కార్మికులకు పాఠశాల జీవశాస్త్ర ఉపాధ్యాయుడు కాళిదాస్ నూతన వస్త్రాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తన తండ్రి కోరిక మేరకు ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందని అన్నారు. ఇలాంటి సామాజిక కార్యక్రమం చేపట్టిన కాళిదాస్ కు మండల విద్యాశాఖ తరపున పాఠశాల ప్రధానోపాధ్యాయుడు, మండల విద్యాధికారి ఉదయరావు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
అరవద్దండి పిల్లలు, అరవద్దు. అలాగే వెంకటేష్. వెంకటేష్. నెక్స్ట్ ఓఎస్ ప్రకాష్ కోరుతున్నాం. నెక్స్ట్ సాదరంగా ఆహ్వానిస్తున్నాం. వేదిక దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం. మా గౌరవ మేడమ్స్ అందరూ కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. నరసమ్మ గారు, గౌరవ శ్రీమతి ఊర్మిళ మేడం గారి చేతుల మీద కూడా నిశ్శబ్దంగా ఉండగలరు. కలమ్మ గారిని మేడమ్స్ అందరూ కూడా మాట్లాడద్దు. అడెల్లమ్మ. ఈ సంవత్సరం అంతా మీకు శుభం కలగాలని, మా 10వ తరగతి విద్యార్థులందరూ కూడా మంచి ఉన్నతమైనటువంటి స్థానాలలో ఉండాలని ఆశ. నేటి ముఖ్య విషయం, ఒక భవనం ఏముండాలి, అవునా? కానీ ఆ పునాది కనిపించదు, బిల్డింగే కనిపిస్తుంది. వచ్చిన వాళ్ళ బిల్డింగ్ చూసి మెచ్చుకుంటాడు, కానీ అది నిలబడడానికి కారణం పునాది అని మాత్రం మనం కూడా గ్రహించం. అలాగే మనం ఎంత ఉన్నతమైనటువంటి స్థితికి ఎదిగినప్పటికీ మనం వచ్చినటువంటి
చూడండి, ఎంత డబ్బులున్నా, ఎన్ని పెద్ద బంగ్లాలున్నా, భవంతులున్నా, ఇటువంటి దానం చేయాలంటే హృదయం ఉండాలి.
అయితే దానం చేసిన అందరూ కూడా ఇప్పుడు మనకు కాకుండా కొన్ని ఇప్పుడు ఇస్లాం మతంలో వారు సంపాదించిన దాంట్లో సమ్ పర్సెంట్, ఒక 10%, 20% వాళ్ళు ప్రతిసారి దానం చేస్తుంటారు తప్పకుండా. అదే మన దాంట్లో కూడా చాలా మంది దానం చేసే వాళ్ళు కోట్లు కోట్ల కోట్లు కూడా దానం చేస్తున్నారు. ఇదే విధంగా ఎగ్జాంపుల్ చూస్తే మన బోర్గాం పాఠశాలలో ఫారెస్ట్ కన్జర్వేటర్ రామరెడ్డి పేరిట మీద 10 లక్షలు అక్కడ ఆ పాఠశాలకు ఇవ్వడం జరిగింది. 10 లక్షలు, ఒకటి కాదు రెండు కాదు. ఈ విధంగా దానం చేసే వాళ్ళు చాలా ఉన్నారు. కాబట్టి ఇది మీకు ఇన్స్పిరేషన్ కావాలి. మీరు కూడా ఇటువంటి రేపటి నాడు మీరు కూడా పెద్ద పెద్ద మంచి స్థాయిలో ఉండొచ్చు, మంచి స్థాయిలో ఎదగవచ్చు. మీరు మీ స్థాయి వేరే వేరే కావచ్చు. ఈ రోజు అక్కడ కూర్చున్నారు స్టూడెంట్ గా, రేపటి నాడు మీరు ఒక అధికారిగానో లేకపోతే ఒక రాజకీయవేత్తగానో ఒక శాస్త్రవేత్తగానో మీరు వచ్చే అవకాశాలు ఉంటాయి. అప్పుడు ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి. అదేవిధంగా కాళిదాస్ సార్ గారు ఏం చేస్తారంటే మనకి ఇక్కడ చేసే వర్కర్స్ చూడండి, మన వంట మనుషులు కానీ అయితే ఏంటిది, మన తాతగారు అయితే ఏంటిది, మన స్వీపర్స్, మన ఉగాది శుభ సందర్భంగా వాళ్ళకి నేను కొత్త సంవత్సరం శుభ సందర్భంగా వాళ్ళకి నేను బట్టలు చేయాలి సార్ అని నాకు అడిగారు. సరే సార్ చేయండి ఓకే అని చెప్పడం జరిగింది. అది ఆ ఆలోచన మరి అదేవిధంగా సార్కి స్పెషల్ నేను అభినందన తెలియజేస్తున్నా సార్.
ఇప్పటి పిల్లలంతా వట్టిగానే సెల్ ఫోన్ చూసుకుంటా వట్టిగా బజారు పాలు అవుతుంది. అటువంటి బజారు పాలు కాకుండా మంచిగా చదువుతూ మన పాఠశాలకు అదేవిధంగా మంచి పేరు తేవాలని, అదేవిధంగా ప్రధాన ఉపాధ్యాయులు కాళిదాస్ సార్కు అందరికీ పేరు పేరున మరొకసారి ఉగాది.
నా చెప్పిన బుద్ధి ప్రకారము నేను ఈ విషయం నేర్చుకున్న పరోపకారము దాన ధర్మం చేయాలని. దాని ప్రకారము మా పాఠశాలని ప్రతిరోజు నీట్గా ఉంచడానికి, పరిశుభ్రంగా ఉంచడానికి అహర్నిశలు కృషి చేస్తున్నాడు. అంతేకాక టైం మీద మా పిల్లలకు భోజనం వండి సమయానుకూలంగా వాళ్ళకి పెడుతున్నాడు. కాబట్టి వాళ్ళ సేవను నేను గుర్తించి నాతో అయినది ఈ నూతన సంవత్సర కానుకగా ఉగాదిగా నేను మనస్ఫూర్తికంగా ఇవ్వదలుచుకున్నాను. పిల్లలు కూడా ఈ ఇన్స్పైర్ తీసుకొని భవిష్యత్తులో ఈ విధంగా వాళ్ళు నడుస్తారని ఆశిస్తున్నాను.